Telangana State Public Service Commission నుండి గ్రూప్ ఫోర్ సర్వీస్కి సంబంధించిన వెబ్ నోట్ అనేది ఒకటి వచ్చింది. ఆ వెబ్ నోట్ ఏంటి, దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి ఒకసారి చెప్తాను ఇప్పుడు. ఇక్కడ group four service vide notification number nineteen twenty two and secured minimum qualifying marks and who have claimed sports reservation. ఇక్కడ ఎవరికైతే మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చినాయో అండ్ ఇంకా స్పోర్ట్స్ రిజర్వేషన్ ఎవరికైతే ఉందో ఆ ఆ క్యాండిడేట్స్ యొక్క నెంబర్స్ అని నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ రిజర్వేషన్ నుండి అందులో మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చిన వాళ్ళు వాళ్ళ నెంబర్స్ అయితే ఇక్కడ ఇచ్చినాయి. ఎంతమంది అంటే total fifteen sixty nine candidates. అయితే ఫిఫ్ ఈ స్పోర్ట్స్ కోటా ఎవరికైతే ఉందో వాళ్ళు వాళ్ళ ఈ వాళ్ళ నెంబర్ ఉందా అనేది ఒకసారి చూసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ one fifty candidates sports certificate verification date on twenty two four twenty twenty four. ఇక్కడ ఫస్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఎప్పుడు అంటే ఏప్రిల్ ట్వంటీ సెకండ్ రోజు, ఏప్రిల్ ట్వంటీ సెకండ్ రోజు ఉంది. ఎవరికైతే స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉందో వాళ్ళు మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చినాయో వాళ్ళ నెంబర్స్ ఇక్కడ ఉంటే వాళ్ళు అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ వీళ్ళందరూ one fifty members. Next one fifty మెంబర్స్కి twenty third April twenty third రోజు స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంది. అంటే రోజుకి ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉంది. ఫస్ట్ ట్వంటీ సెకండ్కి ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి, నెక్స్ట్ ట్వంటీ థర్డ్ రోజు కూడా ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉంది. వాళ్ళ ఇక్కడైతే స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు వాళ్ళ నెంబర్ ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ థర్డ్ రోజు వన్ ఫిఫ్టీ ఇంకా నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి సర్టి స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. అది ఎప్పుడు ట్వంటీ ఫోర్త్ రోజు. ఈ వాళ్ళ నెంబర్ చూసుకొని ఏ రోజైతే వెరిఫికేషన్ ఉంది ఓన్లీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్న వారికి మాత్రమే. Next next one fifty candidates sports certificate verification dated date on twenty fifth April twenty twenty four. మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ రోజు కూడా నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉంది. నెక్స్ట్ Next one fifty candidates sports verification certificate verification date date on twenty sixth April twenty sixth రోజు ఇంకా నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉంది. వాళ్ళ నెంబర్స్ చూసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా చూసుకుంటూ వెళ్తే ఒక్కొక్క రోజు ఉంది. నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ట్వంటీ సెవెంత్ రోజు ఉంది ఇక్కడ. Next one fifty candidate sports certificate verification date on twenty ninth April twenty ninth రోజు ఇంకా వన్ ఫిఫ్టీ మెంబర్స్కి ఉంది. అంటే రోజు వన్ ఫిఫ్టీ మెంబర్స్కి తీసుకుంటున్నారు. Next one fifty candidates sports verifi certificate verification date on thirty April April thirty రోజు నెక్స్ట్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి. Next one one fifty candidates వాళ్ళకి మే ఫస్ట్ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. ఇవి వాళ్ళ యొక్క నెంబర్స్. సిక్స్టీ నైన్ మెంబర్స్కి థర్డ్ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ లాస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తే the above candidates of group four service are informed to come to the T S P S C Nampally Hyderabad from twenty second April to third May at eleven A M. ఇక్కడ అందరికీ ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి వెరిఫికేషన్ ఎప్పుడైతే ఉంది అంటే ట్వంటీ సెకండ్ నుంచి మే థర్డ్ వరకు ఉంది. ఎక్కడ అడ్రస్ ఎక్కడ అంటే టీఎస్పిఎస్సి నాంపల్లి హైదరాబాద్. అయితే వాళ్ళు వాళ్ళతో పాటు ఏమేమి తీసుకెళ్ళాలి, ఏం సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అంటే along with all relevant sports original certificates and two sets of photograph. వాళ్ళకు స్పోర్ట్స్కి సంబంధించింది కాబట్టి స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఒరిజినల్ది తీసుకెళ్ళాలి, బట్ దాంతోపాటు టూ సెట్స్ ఆఫ్ ఫోటోగ్రాఫ్స్ ఫోటోలో తీసుకెళ్ళాలి. ఇంకా దాంతోపాటు along with form one, form two, form three అనేది మనం తీసుకెళ్ళాలి. ఆ ఫామ్ వన్ టూ త్రీ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫామ్ వన్ చూద్దాం. ఇది ఫామ్ వన్. నెక్స్ట్ ఇది ఫామ్ టూ.
నెక్స్ట్ ఇది ఫామ్ త్రీ. ఈ ఇప్పుడు స్పోర్ట్స్కి సంబంధించిన ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోగానే మళ్ళీ గ్రూప్ ఫోర్కి సంబంధించిన వెబ్ నోట్ అనేది ఇంకొకటి రిలీజ్ అవుతుంది. అది దేనికి సంబంధించిందంటే ఈ స్పోర్ట్స్ క్యాండిడేట్స్ అయిపోయినాక మిగిలిన జనరల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళను పిలవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇక రెడీగా ఉండాలి.